హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసం kitchen tips అయితే తీసుకొచ్చాను చూడండి. అన్నం ఉడుకుతా ఉంటుంది కదా, మనము బాగా గట్టిగా ఉడికిండల్లా గంజి చూడండి బాగా గట్టిగా ఉంటుంది. అట్లా గంజి అయితే తీసుకొనల్లా మనము మనం అన్నం చేస్తాం కదా, అప్పుడైతే ఇట్లా గంజి రాదు. ముద్దుకు పెట్టింటాం కదా రాగి సంగటి చేసేకి, దాంట్లో అయితే తీసుకుంటే చాలా బాగుంటుంది. రేషన్ బియ్యం ఉడికితే దాంట్లో ఆ గంజి అయితే గట్టిగా ఉంటుంది చూడండి. తీసుకొని వేసేసి ఒక గిన్నెలోకి మనకి ఎంత కావాలో అంత తీసుకొనేసేది కొద్దిగా సైడ్కి. అదైతే మనకి హెయిర్ బాగా పనిచేస్తుంది, స్కిన్కైనా హెయిర్కైనా. కొద్దిగా కొబ్బరి నూనె వేసేసుకుందాము. క్వాంటిటీ బట్టి వేసుకోండి, మీకు హెయిర్ ఎంత ఉంటుందో దాన్ని బట్టి వేసుకోండి. ఇది ఈ విటమిన్ ట్యాబ్లెట్స్, ఇది కూడా ఒకటి వేసేసుకుందాము. ఇట్లా మనం ఎప్పుడు వారానికి రెండు సార్లు మూడు సార్లు ఇట్లా పెట్టుకొని వేస్తా ఉంటే గంజి మనకి హెయిర్ ఫాల్ కాకుండా షుండ్రంతా పోతుంది, బాగా హెయిర్ అంతా గ్రోత్ వస్తుంది. చూడండి హెయిర్ కూడా వైట్ హెయిర్ రాదు మనకి, బాగా బ్లాక్గా అయిపోతాయి, షే సిల్కీ సిల్కీగా అవుతాయి. బాగా మిక్స్ చేసి స్నానానికి ముందు పెట్టుకునేసి ఒక గంట తర్వాత మనము స్నానం చేసుకోనల్లా, ముందునే స్నానం చేసుకోకూడదు. ఇది ఒక గంట అయినాక చేసుకోనల్లా. ఇంకా ఇది వచ్చేసి చూడండి, ఈ ప్లాస్టిక్ కవర్లు ఉంటాయి, రిమోట్ కిందకు పడేస్తూ ఉంటాం, వెళ్ళిపోతూ ఉంటుంది, లేదంటే అంతా మురికి అయిపోతూ ఉంటుంది. ఇది ఇట్లా కాకుండా చూడండి, ఈ పేపర్ వేసేసి మనము దీంతో బాగా అంతా ఫోల్డ్ చేసి పేపర్ వేసేసి ఒక చిన్నగా ఉండేవి తీసుకొనేసి ప్లాస్టిక్ కవర్లు ఇట్లా ఆ సైడ్ ఈ సైడ్ రబ్బర్లు అయితే వేసేసుకోనల్లా మనము. రబ్బర్లు వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి సింక్లోకి అయితే బల్లు వచ్చేసింది. ఈ సింక్లో ఇంకా మనం ఏం చేసేది దీంతో అని చెప్పేసి మా అబ్బాయి అయితే ప్లాన్తో చూడండి బాగా మంచి టిప్స్ చేస్తున్నాడు. ఒక చాట్ తీసుకొనేసి ఒకటి బాక్స్ తీసుకొనేసి దాన్ని అయితే ఇట్లా తీసేసుకోండి చూడండి, బయట పడేస్తామని చెప్పేసి చంపకూడదమ్మా ఇక్కడ, ఇది ఎందుకు చంపాలో బయటకు పడేస్తానని చెప్పి తీసుకుని వెళ్ళినాడు. ఇంకా కలంగరకాయ తెస్తాంటాం కదా మనం పుచ్చకాయ, ఇది కాయ తీసుకునేసి మనము సప్పగా ఉంటుంది కోసింటాము, ఎవరు తినరు మాకొద్దు అని చెప్పేసి పక్కన పెట్టేస్తుంటారు. ఇంకా డబ్బులు పెట్టేసి వేస్ట్ ఎందుకు చేయాలి చెప్పండి మనము అని చెప్పేసి ఇదంతా తీసేసుకోనల్లా. నీట్గా దీంట్లో ఉండే గింజలంతా తీసేసేసి ఇత్తనాలు ఉంటాయి కదా ఆ పక్కన తీసేసుకొనేసి బాగా యూజ్ అవుతుంది. ఇది మనం పడేయకూడదు, డబ్బులు పెట్టింటాం కదా ఎందుకు పడేసేయాలో చెప్పండి. సప్పగుంటే మాత్రము మనం ఇట్లయితే చేసుకోవచ్చు. దీంట్లో ఉండేదంతా కండ తీసేసుకొనేసి బాగా నీట్గా అంతా ఈ కండ ఉండేది ఉండేది తీసుకునల్లా, వెనకాల చిప్పు ఉండేది తీసుకోకూడదు. అంత బాగా గింజ ఇంట్లో ఇత్తనాలు ఉంటాయి కదా, ఈ ఇత్తనాలు అన్నీ నీట్గా ఏరేసుకోనల్లా. మిక్సీ జార్ తీసేసుకొనేసి దాంట్లోకి వేసుకోనల్లా. ఇత్తనాలు నీట్గా ఏరేసుకుంటే చాలా బాగుంటుంది, లేదంటే తొక్కు తొక్కు ఉంటుంది. ఇది మిక్సీ జార్లో వేసేసుకొనేసి కొద్దిగా చక్కెర వేసేసుకోనల్లా. మీరు షుగర్ ఎంత తాగుతారో స్వీటు అంత వేసుకోండి. నేను ఒక స్పూన్ వేసుకున్నాను. బాగా మిక్సీ పట్టేసుకొనేసి ఒక గ్లాస్లో వేసేసుకుందాం. చాలా సూపర్గా ఉంటుంది ఇట్లా చేసుకుంటే. ఊరికనే కాయ డబ్బులు పెట్టి ఎందుకు వేస్ట్ పడేయాలి చెప్పండి. నిమ్మకాయ వేసేసుకొనేసి కొద్దిగా స్పూన్ తీసుకొని బాగా మిక్స్ చేసుకొనేసి తాగేస్తే కడుపులో కూడా చల్లగా ఉంటుంది, డబ్బులు వేస్ట్ కావు, మనకి బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఇది వచ్చేసి చూడండి, గాజులు గట్టిగా ఉంటాయి మనకి, బాగా చిన్న సైజ్ అయిపోయి ఉంటాయి, తీసేకి వచ్చేలేదు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇంతకు ముందు పేపర్ ప్లాస్టిక్ పేపర్ వేసి తీయాలా అని చెప్పింటి. ఇప్పుడైతే ఇది చూడండి, ఏదైనా మనకి మాయిశ్చరైజర్ ఉంటుంది కదా, ఫేస్ క్రీమ్ వేసుకునేదైనా అదంతానా ఇట్లా తీసేసుకొనేసి ముందు కాలం అయితే సోప్ వేసి తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడైనా పెళ్ళిళ్ళకి ఫంక్షన్కి పోయింటాము, శారీకి మ్యాచింగ్ మనం తీసుకోపోయింటాం కదా గాజులు, అవి తీసేయాలంటే ఇబ్బందిగా ఉంటుంది, సోప్ వేసుకొని తీయలేము కదా, అందుకోసం పేపర్ కూడా దొరకదు కదా. ఈ క్రీములు ఉంటాయి కదా మనం పేసుకేసుకొని క్రీమ్ పెట్టేసుకొనేసి ఇట్లా తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది చూడండి. ఎంత చిన్న సైజ్ అయినా కూడా ఇట్లా ఈజీగా వచ్చేస్తాయి. ఈ క్రీమ్ కొద్దిగా అవుతుంది, ఏం పర్లేదు, కడిగేసి పెట్టేసుకొనొచ్చు. నీట్గా కడుక్కొని పెట్టేసుకొనేసి చేతులకు క్రీమ్ కావాలంటే అట్లే అనేసుకోవచ్చు, లేదంటే కడుక్కొనొచ్చు. సూపర్గా మంచి యూజ్ ఇది చూడండి. గాజులు చేతికి కూడా కొద్దిగా కూడా నొప్పి అనిపించదు. ఇంకా వచ్చేసి ఇది కొత్తిమీర పుదీనా అయినా అంతా బయట పెట్టింటాము, సప్పగా అయిపోయి ఉంటుంది ఇదంతానా, అంతా వాడిపోయి ఉంటుంది కదా, అయ్యో ఇట్లా వాడిపోయిందని చెప్పేసి మనం అనుకుంటా ఉంటాం కూరల్లో ఎట్లా వేసేది ఇది అని చెప్పేసి. ఒక గిన్నెలో నీళ్ళు తీసేసుకొనేసి దాంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసేసుకొనాల. సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకొనాల అది కరిగేదాకా. తర్వాత దాంట్లో కొద్దిసేపు అట్లా వేసేయండి, బాగా ఫ్రెష్గా అయిపోతుంది చూడండి. ఇది ఇట్లా వేసేస్తే మంచి ఫ్రెష్గా అప్పటికప్పుడు మనం పిక్కొచ్చిండేది ఉన్నట్లాగా ఉంటుంది. చెట్లలో పీక్కొచ్చిండేది అనకట్లా కొద్దిసేపు అట్లా ఆరబెట్టనివ్వండి, బాగా అయిపోతుంది. నేను అప్పటికప్పుడే తీసేస్తున్నాను కదా ఇది, అందుకోసమే ఇట్లయితే ఉంది. మంచి టిప్స్ ఇది. ఇంకా వచ్చేసి మనము పొద్దున్నే వేడి నీళ్ళు తాగుతూ ఉంటాం కదా లేసేదిని, కొంతమంది వేడి నీళ్ళు తాగేస్తుంటాం. నిమ్మకాయ తర్వాత లెమ్ నిమ్మకాయని తేనె వేస్తూ ఉంటాము. అది కాకుండా మనకి ఫ్యాట్ ఎంతన్నా ఉండి చూడండి, పొట్ట సుత్తూర ఫ్యాట్ ఉంటుంది కదా లోపల, అది తొందరగా కరిగిపోవాలంటే మనకి వేడి నీళ్ళు బాగా కాంచుకొనేసి దాంట్లోకి ఆవు నెయ్యి ఉంటుంది కదా, నెయ్యి కొద్దిగా ఒక కాల్ స్పూన్ అంతా వేసేసుకొనేసి రోజు తాగుతుంటే ఇది మోషన్స్ అవుతాయి రెండు రోజులు, తొందరగా ఫ్యాట్ అయితే తగ్గిపోతుంది, సన్నగా కూడా అయిపోతారు ఇట్లా చేస్తే మనము. ఇంకా యాలకులు చూడండి, ఇవి మనకి చాలా ఎక్కువ మనకి ఎక్కువ బాధపడుతూ ఉంటాము, ఏదైనా టెన్షన్ పడుతూ ఉంటాము, మనశ్శాంతి ఉండేలేదు. అట్లాంటి టైంలో మనం యాలకులు తీసుకొనేసి రోజు నైట్ పనుకునేటప్పుడు తలదిండు కింద పెట్టేసుకొనల్లా, తలదిండు కింద ఒక ఐదు ఐదు యాలకులు పెట్టేసుకొనేసి తర్వాత ఇది పొద్దున్నే లేసేసి డస్ట్బిన్లోకైనా వేయచ్చు, ఎక్కడైనా పడేయచ్చు. అట్లా వారం రోజులు చేయాలా. ఇంకా ఈ లవంగాలు చూడండి, పంటి నొప్పి ఎక్కువ వస్తూ ఉంటుంది, ఇగురు నొప్పి పంటి నొప్పి మనకి. ఇవి ఎక్కువ లవంగాలు తీసేసుకొనేసి కొద్దిగా మగ్గొచ్చి ఉంటుంది కదా పైన, అవి మాత్రం తీసుకున్నలా బాగా పనిచేస్తుంది. దీన్ని అయితే బాగా నున్నగా దంచుకొనేస్తాము, పౌడర్ పౌడర్ దంచేసుకొనేసి దీంతో చూడండి పంటి నొప్పి ఎక్కువ బాధపడుతూ ఉంటారు కొంతమంది, హాస్పిటల్కి పోయినా తగ్గలేదు, ట్యాబ్లెట్స్ వేసుకున్నా తగ్గలేదు. అట్లాంటప్పుడు ఇంట్లోనే మనము ఊరికే డబ్బులు ఖర్చు పెట్టేది ఎందుకు చెప్పండి, అందుకోసమే ఇట్లా చేసేసుకునేస్తే మనము ఇంట్లో బాగా మనకి తగ్గిపోతుంది పంటి నొప్పి. ఇది ఇట్లా దంచిన తర్వాత ఒక ప్లేట్లో వేసేసుకొనేసి కొద్దిగా పసుపు వేసేసుకుందాం. దాంట్లోకి పసుపు వేసుకొనేసి ఇది చీమ్ పట్టింటాయి మనకి ఇగుర్లు, అందుకోసమే అట్లా నొప్పి వస్తూ ఉంటుంది. కొద్దిగా కోల్గేట్ సాల్ట్ పేస్ట్ వేసేసుకునాలా. ఇవి మూడు వేసేసుకొని లవాలు లవంగాలు దంచిండే లవంగాలు, పసుపు, కోల్గేట్ సాల్ట్ పేస్టు ఇవి మూడు వేసి బాగా మిక్స్ చేయాల. మిక్స్ చేసిన తర్వాత నీట్గా కలిపేసేయలేదు, అంతా మూడు బాగా మిక్స్ అయిపోవాలా. అయిపోయిన తర్వాత మనము పన్ పన్ను ఎక్కడ మనకి నొప్పిస్తూ ఉందో, ఇగురు ఎక్కడ నొప్పిస్తుందో అక్కడ పెట్టేసుకొనేస్తే మనము ఇది పండ్లు తిక్కకూడదు, అట్లే పెట్టేసుకోనల్లా. ఇది అదైతే దీని నొప్పికైతే చూడండి లవంగాలు వేసింటాం కదా, బాగా పనిచేస్తుంది, తొందరగా మేలైపోతుంది ఇట్లా చేస్తే మనము.
చూసారు కదా, ఇంత గట్టిగా ఉండాలా, నీళ్ళు నీళ్ళుగా ఉండకూడదు. అక్కడ పెట్టేసుకోండి. ఇంకా చూడండి, ఎలుకలు ఇంట్లో ఎక్కువ వస్తూ ఉంటాయి కదా, ఎలుకల కోసం మంచి టిప్స్ ఇది. రెండు నాప్తలిన్ బాల్ తీసేసుకొనేసి బాగా పౌడర్ చేసేసుకొనాల. ఇది పౌడర్ నున్నగా పౌడర్ చేసేసుకొనేసి ఒక దాంట్లో వేసేసుకుందాము. వేసుకొని టమోటా తీసుకొనేస్తాము. టమోటా బాగా మాగిండేది తీసుకొనల్లా, కాయ తీసుకోకూడదు. బాగా మాగిండేది తీసుకొని మధ్యలో సెంటర్లో కట్ చేసుకున్నారు రెండు ముక్కలు. ఇవి ఇట్లా పెట్టేస్తే మనకి ఎలుకలు ఎక్కడుంటాయో అక్కడ పెట్టేస్తే ఇంట్లో ఉండేవి వెళ్ళిపోతాయి, బయట ఉండేవి ఇంట్లోకి రావు. ఇట్లా కనుక చేస్తే ఎక్కడ తిరుగుతా ఉంటే ఎక్కడ ఇంక ఇంట్లో మంచి సువాసన రావాలంటే చూడండి, మనకి ఇంట్లో బీరువాలో అయినా హాల్లో అయినా బెడ్రూమ్లో అయినా అట్లంతానా ఇది నెప్తలిన్ బాల్ తీసేసుకొనేసి పౌడర్ చేసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకుందాము. జవాది పౌడర్ ఉంటుంది కదా మనకి, జవాది పౌడర్ కూడా అంతే మంచి స్మెల్. ఇది ఎంత చెట్లతో ఇదంతా తయారయ్యేది, మంచి స్మెల్ వస్తుంది చూడండి. ఇది కూడా అంతే, రెండు మిక్స్ చేసుకొనేసి నెప్తలిన్ బాలును జవాది పౌడర్ మిక్స్ చేసుకొనేసి టిష్యూ పేపర్లు తీసుకొనల్లా ఒక మూడు టిష్యూ పేపర్లు తీసుకొని దాంట్లో వేసేసుకొని ఇవి పట్నాలు కట్టినల్లా ఇల్లు అంతా మంచి స్మెల్ వస్తుందండి. మీరే ట్రై చేసి చూడండి. ఇట్లా ఇంట్లో బట్టలు పెట్టేయచ్చు, బీరువాల్లో మనము బద్దింకలు రావు. మైన్ మన బీరువాల్లో పెట్టేస్తే దీని స్మెల్కి బద్దింకలే రావు, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. మనకి ముగ్గు వాసన అట్లంతా రాకుండా ఎక్కడ కావాలంటే అక్కడంతా పెట్టేయచ్చు. ఇంకా చూడండి, ఇది కాయ తెచ్చింటాం కదా మనము, తీసుకొని వచ్చేసి దీంట్లో మనకి కెమికల్ ఇంజెక్షన్ ఇచ్చింటారంట. ఇది బాగా రెడ్గా ఇది మాగల్లా కలర్ కనిపించల్లా బాగా అంటే కెమికల్ ఇంజెక్షన్ ఇచ్చింటారంట. ఏమో దీన్ని కెమికల్ ఇంజెక్షన్ ఇచ్చినారో లేదని తెలుసుకోవాలంటే టిష్యూ పేపర్ తీసుకొనేసి ఈ దీనికైతే కలంగరకాయకి పెట్టేస్తే రెడ్గా అయితే కెమికల్ ఇంజెక్షన్ ఇచ్చిండారని, లేదంటే మామూలుగా ఉంటే ఇంజెక్షన్ ఇవ్వలేదని ఇట్లయితే తెలుసుకొనొచ్చు మనము. ఇంకా అన్నం చేసేస్తుంటాము, ఎండాకాలం వచ్చేసింది. ఎండాకాలము మధ్యాహ్నం కూడా చేసింటాం, పొద్దున్నే టిఫిన్ చేసేసి. ఇది చీమలు వచ్చేస్తా ఉంటాయి, ఎర్ర చీమలు అన్నంలోకి అంతా ఇట్లా వచ్చేస్తూ ఉంటాయి కదా, అట్లా రాకూడదంటే మనము ఒకటి పెద్దగా ఉండేది గిన్నె తీసుకొనిలా, ఒకటి బాగా బేషన్ అయినా గిన్నె అయినా ప్లేట్ అయినా ఏదైనా ఒకటి తీసుకొనేసి నీళ్ళు పోసేయాల దాంట్లోకి. మీది పాత్ర అన్నం పాత్ర దా ఎంత పెద్దగా దాంట్లో చేసింటారో దాన్ని బట్టి నీళ్ళు పోసుకోండి, లేదంటే చిన్న పాత్రలు అయితే మునిగి నీళ్ళు అన్నంలోకి పోయినాయి చూసుకోండి. ఇట్లా పెట్టేసి ఇడిస్తే మనము ఒక్క సీమ్ కూడా రాదు మనకి. చీమలు వచ్చినా కానీ నీళ్ళలోకే పడిపోతాయి, అన్నంలోకి ఒక్క సీమ్ అంటే సీమ్ రాదు. ట్రై చేసి చూడండి, ఎండాకాలం ఏం పెట్టినా కూడా సీములు వచ్చేస్తూ ఉంటాయి మనకి. తినాలంటే మనకి ఎలాగో ఉంటుంది కదా, అందుకోసం ఇట్లయితే చేయండి, ఒక చీమ కూడా రాదు. ఇంకా ఇది చూడండి, కొబ్బరికాయ వలిచినాను, ఇది ఇట్లా పువ్వు వచ్చేసింది, చూద్దామని చెప్పేసి ఇట్లా కొడతా ఉన్నాను. దీంట్లో పువ్వు ఉంటుందంట కదా, అది తింటే చాలా బాగుంటుందంట, అందుకోసం కొడితే ఇంకా చిన్నగా ఉంది ఇది. దీంట్లో ఇదైతే తీస్తాన్నాం చూడండి, చిన్నగా వచ్చింది. ఇది పువ్వు తింటే చాలా బాగుంటుందంట. ఇది కొబ్బరి అయితే ఇదైతే సూపర్గా ఉంటుంది, ఇట్లా పువ్వు వచ్చిండేది సూపర్గా ఉంటుంది. ఇంకా కొబ్బరి నూనె తీసుకొనేసి కొద్దిగా మనకి గారపళ్ళు ఉంటాయి కదా, ఆ గారపళ్ళ కోసం చూడండి ఎవరికి చూసినా గారపళ్ళు అనేది ఉంటాయి. కొద్దిగా సాల్ట్ వేసుకోండి, కొద్దిగా పసుపు, కొద్దిగా కొబ్బరి నూనె, మూడు మిక్స్ చేసేయాల మనము. గారపళ్ళు ఎక్కువ చాలా మందికి ఉంటాయి, అవైతే పోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది కదా, పోవు. మనం కనుక కొద్ది కాలం ఇట్లా చేస్తూ ఉంటే గారపళ్ళు అనేది వెళ్ళిపోతాయి. బ్రష్ తీసేసుకొనేసి దీంతో ఇట్లా పండ్లు తిక్కుతూ ఉండాలి. అప్పుడప్పుడు ఇట్లా తిక్కేస్తే చూడండి బాగా గారపళ్ళు అనేది వెళ్ళిపోతాయి, వైట్గా అయిపోతాయి. మీరే ట్రై చేసి చూడండి. మనకి ఇట్లా ఉన్నప్పుడే ఏదో ఒకటి యూజ్ చేస్తూ ఉండాలా, తగ్గిపోతాయి. ఇంకా కొంతమందికి బాత్రూమ్ పోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది రోజు నైటు. ఇది పొద్దున్నే లేసేదిని పరగడుపునే చూడండి దోసకాయ తీసుకొనేసి పసుపు ఉప్పు వేసి నీట్గా కడుక్కొనల్లా. ఇది ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొనేసి మనము మిక్సీ జార్లో వేసేసుకోనల్లా. రోజు పొద్దున్నే బాత్రూమ్ పోవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కొద్దిగా పుదీనా, కొద్దిగా అల్లం వేసుకొనేసేయాల దీంట్లోకి. చూడండి అల్లం తక్కువ వేసుకోనల్లా, పుదీనా కూడా తక్కువ వేసుకోనల్లా. ఇది చాలా ఘాటు ఉంటుంది, తాగేకి బాగుండదు. కొద్దిగా నీళ్ళు వేసేసుకొనేసి మిక్సీ పట్టేసుకొని దీన్ని వడగట్టుకొనేసేయాలి చూడండి. మీరైతే అట్లే, కొంతమంది అయితే అట్లే తాగేయచ్చు, లేదంటే ఇది తొక్కు తొక్కు ఉంటుంది కదా, గొంతులో అంతా ఇరుక్కుంటుంది, అందుకోసమే ఇట్లా వడగట్టేసాం. కొద్దిగా నిమ్మపండు వేసేసి మనము దీన్ని అయితే తాగేయచ్చు చూడండి. కొద్దిగా తేనె దీంట్లోకి తేనె కూడా ఒక స్పూన్ అంతా వేసేసుకొని ఇట్లా తాగుతా ఉంటే మనం దోసకాయలు దొరికినాడంతా బాత్రూమ్ అయితే బాగా ఫ్రీగా అయిపోతుంది. మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.